హలో ఎవ్రీవన్, ఎక్కువ శ్రమ లేకుండా ఎవరైనా చాలా ఈజీగా చేసుకునే ఎంతో రుచిగా ఉండి సులభంగా జీర్ణమయ్యి ఎక్కువ శక్తిని ఇచ్చే రిచ్ ఫైబర్ ఉన్న ఈ హెల్దీ హల్వాని చేసేద్దామా? స్టవ్ పైన గిన్నెలో రెండు కప్పుల నీళ్లు వేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చిలకడ దుంపల్ని మట్టి లేకుండా బాగా కడిగి పది పదిహేను నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తరువాత ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇవి కొద్దిగా వేడి తగ్గిన తర్వాత పైన ఉండే చెక్కు తీసేయాలి. చిలకడ దుంపల్ని ఎప్పుడు ఉడికించినా ఇలా ఆవిరి మీద కానీ కాల్చడం కానీ చేయాలి. డైరెక్ట్గా నీటిలో వేసి ఉడికిస్తే చిలకడ దుంపల్లో ఉండే తీపి తగ్గిపోతుంది. ఇప్పుడు వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తరువాత స్టవ్ మీద కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కాగిన తరువాత సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని కలుపుతూ ఇవి దోరగా వేగిన తరువాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఉప్మా చేసుకునే బొంబాయి రవ్వ ఒక టేబుల్ స్పూన్ వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మంచి వాసన వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు దీనిలో స్మాష్ చేసుకున్న దుంపలు వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో ఇవి కొంచెం రంగు మారే వరకు వేయించాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇలా రవ్వ వేసి చేయడం వల్ల హల్వా మరీ ముద్దలా కాకుండా కొంచెం పలుకులుగా ఉండి నోటికి తినడానికి భలే రుచిగా ఉంటుంది. ఇది ఇలా చక్కగా వేగి కడాయి నుండి సపరేట్ అవుతున్నప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. రవ్వ కొంచెమే వేసుకున్నాం కాబట్టి దుంపలో ఉండే తేమతోనే ఉడికిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తరువాత తీపి చెక్ చేసుకొని అవసరం అనుకుంటే మరికొంచెం బెల్లం వేసుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి కలపండి. ఏకాదశి రోజు స్వామికి ఇష్టమైన ఈ హల్వాని నైవేద్యంగా పెడతారు. ఉపవాస సమయంలో తేలిగ్గా జీర్ణమయ్యే ఈ హల్వా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. కడాయి నుంచి హల్వా సపరేట్ అవుతున్నప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవడమే. ఎంతో రుచిగా తింటుంటే ఎంతైనా తినాలనిపించే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.